తండోప తండాలుగా అమ్మవారి కోసం ఎంతో కఠోర దీక్షతో ఇక్కడ విచ్చేశారు మీరంతా కూడా మరి ఒక తొమ్మిది అంటే ఈ పదకొండు అవతారాల్లో అమ్మవారు అంటే బాలా త్రిపుర సుందరి అయితేనేమి లేకపోతే గాయత్రిదేవి అయితేనేమి అన్నపూర్ణ అన్నపూర్ణమైతేనేమి లేకపోతే కాచానీ దేవి అలాగే శ్రీ మహాలక్ష్మి ఈరోజు లలిత త్రిపుర సుందరి అలాగే శ్రీ మహాచండి శ్రీ సరస్వతి దేవి శ్రీ దుర్గాదేవి మహిషాసురు దేవి అలాగే శ్రీ రాజరాజేశ్వరి దేవి ఇవన్నీ అవతారాల్లో ఆవిడ అలంకరింపబడి ఆవిడిని మరి నాడు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రూపంలో కనిపిస్తూ ఆవిడ యొక్క కరుణాకటాక్ష వీక్షణాలు ప్రసరింపజేస్తూ అందరి శ్రేయస్సు కోసం వ్యక్తిగతంగా అయితే మీ సమాజ శ్రేయస్సు కోసం మరి ముఖ్యంగా ఈ యొక్క ఆలయ చైర్మన్ వర రాధాకృష్ణ రాధాకృష్ణ గారికి అలాగే మన ఈ యొక్క ఆలయ ఈయో సీనా నాయక్ గారికి మరియు తొంభై ఆరు మందితో ఒక కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది సేవా కమిటీ మొత్తం అన్ని పార్టీల నుంచి పార్టీలకు అతీతంగా ఆ అమ్మవారి దృష్టిలో అందరూ ఒకటే అది ఎవరైనా సరే నరుగులైనా సరే లేకపోతే లేకపోతే మా ఏమి లేనివాడైనా సరే లేకపోతే పండితులైనా సరే పాంబరులైనా సరే ఆడ మగ అందరూ ఈ యొక్క ముఖ్యంగా శ్రీదేవి పరోక్షం గుజుగా స్తోత్రం మొత్తము మేనమంతా ప్రమే చండే జాబోమే నా కోసం నాలుగా స్తోత్రం కీలకం నా అశకం నా సుఖం నా పి ధ్యానం చంద నసు నాచ మార్చనం పాట మాత్రమే దుర్గ బలం నభేత్ అతి అతిఘం దేవి దే దంపు దుర్లభం ౌరీ నారాయణం త్రైలోక్యవ తి ఎల్లప్పుడూ ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి కోసం ఈ రాష్ట్రం యొక్క సంక్షేమం కోసం ఆవిడ ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి అలాగే వ్యక్తిగేంతగా అందరూ అలాగే ఏర్పాట్లు ముఖ్యంగా చెప్పారు ఇంకా ఈ సేవా సమితి ఏదైతే ఇరవై తొంభై ఆరు మందితో ఏర్పాటు చేశారు అంత అద్భుతంగా ఏర్పాట్లన్నీ కూడా ఎటువంటి అసౌకౌర్యం కలగకుండా భక్తులందరూ కూడా అటు పోలీస్ శాఖ మారాగితేనేమి అందరూ కూడా ఆల్ డిపార్ట్మెంట్స్ అందరూ కూడా అన్ని వ్యవస్థలు కూడా ఎంతో అద్భుతంగా ఈ యొక్క శరణవరాత్రులు జరిగేలా వాళ్ళ యొక్క సేవలు అందిస్తున్నారు సో సామాన్య భక్తులు కూడా ఎటువంటి అసౌకర్యం అసౌకర్యం కలగకుండా సో వారందరూ అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ సో అమ్మవారి మరొకసారి కర్ణాటక రాక్ష వీక్షణాలు అందరి మీద పద్యాలను కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను